నమస్తే, JLTV seven news కి స్వాగతం. telangana సాయుధ పోరాట యోధులు సినిమాలు ఎందుకు తీయరని చిత్ర నిర్మాతలను సీనియర్ జర్నలిస్టు పాశం యాదగిరి నిలదీశారు. ఇది వాస్తవం. తెలుగు చలనచిత్రాల నిర్మాతలు ఎంతసేపు పాడు చెత్త సినిమాలు తీసి యువతను పాడు చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయంలో సీనియర్ జర్నలిస్టు పాశం యాదగిరి బృందం telangana వాదులు బుధవారం నాడు Hyderabad లో ఉన్న తెలుగు ఫిలిం ఛాంబర్లో వెళ్లింది. అక్కడ ఉన్న దృశ్యాలను చూసి ఆయన బృందం telangana వాదులు నివ్వెరపోయారు. నిర్మాతల మండలి లోపలికి చొచ్చుకుపోయేందుకు ప్రయత్నించడం జరిగింది. సభ్య సమాజం చీకొట్టే విధంగా సినిమాలు తీయడం, ఛాంబర్లో ఫోటోలు పెట్టిన తీరును పాశం యాదగిరి దుయ్యబట్టారు. చిలికి చిలికి గాలివానగా మారగా telangana వర్సెస్ ఆంధ్ర వాదుల గొడవకు దారితీసింది. ఆంధ్ర గో బ్యాక్ అంటూ నినాదాలు కూడా చేశారు. ఫిలిం ఛాంబర్ కార్యదర్శి ప్రసన్న కుమార్తో వాదోపవాదాలు జరిగాయి. పైడి జయరాజ్ ఫోటో చిన్నదిగా పెట్టారని, అది కూడా హీరోయిన్ ఫోటో కింద పెట్టారని పాశం యాదగిరి బృందం నిలదీయడం జరిగింది. ఇదిలా ఉండగా doctor C Narayana Reddy photo ఎందుకు లేదని కూడా ప్రశ్నించారు. ఇదిలా ఉండగా పోలీసులు రంగప్రవేశం చేయగా పరిస్థితులు చెక్కబడ్డాయి. మరి పాశం యాదగిరి ఫిలిం ఛాంబర్లో మాట్లాడిన దృశ్యాలు చూద్దాం.
ఇప్పుడు telangana ఆంధ్రప్రదేశ్ ఏర్పడతలేదు ఇది.
బుద్ధి లేదు. పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మని మీరు డీసీపీని. ఎవరు రమ్మని డీసీపీ? రమ్మని డీసీపీ. నేను పిలుస్తున్నా, రమ్మని డీసీపీ. ఎవరు రమ్మని డీసీపీ పిలుస్తాను నేను. డీజీ నేను స్వయంగా పిలుస్తాను నేను పోయి. ఏం మాట్లాడుతున్నావు? అంత అంతనాయా? అంత మూతి రాస్తారా వాళ్ళకు? మీరు మూతి రాస్తారా మీరు?
అయ్య, ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత మాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్కి పిలవడం?
వాళ్ళకు వాళ్ళకు సత్తులు మోస్తారు, దొంగలకు సత్తులు మోస్తారు దొంగలకి మాకు తెలిసింది.
ఏదో మొత్తం ఎట్లా తయారవుతుందంటే.
అంటే పోలీసు వాళ్ళ తరపున వచ్చింది. ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే ఆ బావిని ఎట్లా తీసుకుపోతాడు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. telangana తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమను తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్రను తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు, ఎస్సీలు మనుషులే కాదు. ఈ చదువులు మాకొద్దని వాడు వేజల సత్యనారాయణ తీసిండు. దళితని తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదాపాల్కి అవార్డు వచ్చింది. అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం వాడారు. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్నది అది చూడండి, పైడి జయరాజు చిన్నది. ఈ దొంగలు పెద్దరాయుడు, లంగలు దొంగలు అందరూ పెద్దగా. నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి? దాశరథి బొమ్మ ఎందుకు లేదు? telangana వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
కాళోజీ నారాయణ
కాలేజీ ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది telangana లో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు మీరు?
ప్రభాకర్ రెడ్డి ముప్పై మూడు ఎకరాల భూమి.
ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి, ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు? telangana వాళ్ళు పెట్టరు మీరు. telangana వాళ్ళు అంటరాని వాళ్ళు మీకు, telangana వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి telangana వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్పకాస్ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్పకాస్ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే telangana వాదులంతా లేవాలి, మళ్ళా telangana సినిమా రావాలి, పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి, పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి, జై telangana అనాలి, telangana పౌరుషం ఏందో చూపించాలి. telangana సాయుధ పోరాటం ఊరూళ్ళలో పది మంది చచ్చిపోయారు, ఎందుకు తీసారు మీరు? దొడ్డి కొమరయ్య సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? వెయ్యి ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మల్లో వెయ్యి మంది గోడలు తీశారు కదా బ్రిటిష్ వాడు, ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీ పాడుమొఖాల చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళ సినిమాలు ఉంటారు. ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, వాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, ఈ దొంగలందరూ తింటున్నారు తెలుగు సినిమాలు. telangana telangana లేనే లేదు. ఎందుకు మీరు తుర్రబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీదాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాణం ఎందుకు పోరు? వీళ్ళ సినిమాలు ఎందుకు తీయరు? ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది telangana సాయుధ పోరాటం. మామూలు చరిత్ర కురాం రామరెడ్డి గురించి రా.